Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, అక్కినేని వారసుడు యువ సామ్రాట్ Naga Chaitanya, natural beauty Sai Pallavi lead రోల్స్లో నటిస్తున్న లేటెస్ట్ మూవీ తండేల్. ఈ మూవీ కోసం యూత్ అంతా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. గీతా ఆర్ట్స్ రెండో బ్యానర్ GA2 పతాకంపై అల్లు అరవింద్, బన్నీ వాసు అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ చిత్రం శ్రీకాకుళం జిల్లాలోని ఓ గ్రామానికి చెందిన జాలరి నిజ జీవిత కథతో తెరకెక్కించారు. డైరెక్టర్ చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై ఇప్పటికే పాజిటివ్ అంచనాలు క్రియేట్ అయ్యాయి. రిలీజ్ అయిన సాంగ్స్, టీజర్ మూవీపై ఆసక్తిని మరింత పెంచేయగా ఇప్పుడు ఈ మూవీ ఫస్ట్ రివ్యూ వచ్చేసింది. తాజాగా ఈ సినిమాను ప్రత్యేకంగా షో వేసుకుని నిర్మాత అల్లు అరవింద్, చిత్ర యూనిట్ సభ్యులు చూశారు. ఈ సందర్భంగా అల్లు అరవింద్ ఇచ్చిన రివ్యూని బట్టి వాసు వెల్లడించారు. సినిమాకు 100కు 100% మార్కులిచ్చారని, ఆయన ఇలా సర్టిఫికెట్ ఇచ్చారంటే దానికి తిరుగులేదని ట్విట్టర్లో రాసుకొచ్చారు. కలెక్షన్స్ విషయంలో కూడా దుల్లగొట్టేస్తుందని, బాక్సాఫీస్ దగ్గర రాజులమ్మ జాతరే అంటూ శ్రీకాకుళం యాసలో బన్నీ వాసు ట్విట్టర్లో రాసుకొచ్చారు. ఈ సినిమాలో నాగచైతన్య, సాయి పల్లవి పోటీ పడి మరీ అద్భుతంగా నటించారని, వారిద్దరికీ ఈ సినిమా ఒక మైలురాయిగా నిలిచిపోనుందన్నారు. అల్లు అరవింద్ నుంచి ఇలాంటి సర్టిఫికెట్ రావడంతో సినిమాపై ప్రేక్షకుల్లో అంచనాలు మరింతగా పెరిగాయి. ఎందుకంటే వాస్తవానికి అల్లు అరవింద్ ఒక సినిమాకు బడ్జెట్ పెట్టాలంటే ఒకటికి 100 సార్లు ఆలోచిస్తారు. అటువంటిది ఈ సినిమాపై భారీగా ఖర్చు పెట్టడంతో ఈ మూవీ సబ్జెక్ట్పై ఆయనకు ఎంత నమ్మకం ఉందో అర్థమవుతుంది. ఇక ఈ మూవీ ఫిబ్రవరి 7న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. మరి బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఎన్ని రికార్డులను సృష్టిస్తుందో చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.